రాష్ట్రం అవినీతి పాలన ఆకాశానికి అంటుకుంది ఇరవై ఐదు వేల కేజీల గ్రాములు కాదు కేజీల డ్రగ్స్ ఎలక్షన్ లో వాడటానికి డబ్బు పంచుతుంది సరిపోక భూమి భూములు ధూమ్ ధూములు మందులు పంచుతుంది సరిపోక అరవై లక్షల నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇవ్వలేదు సరికదా ఇప్పుడు డ్రగ్స్ ఇచ్చి వాళ్ళ బ్రెయిన్ బ్రెయిన్ ని డామేజ్ చేసి సరిగ్గా ఆలోచించలేని పరిస్థితితో ఓట్లు వేయించుకోవడానికి జరుగుతున్న కుట్ర సిబిఐ ఎంక్వైరీ తెలియగానే నేను డిమాండ్ చేస్తున్నాను మరొకసారి మీడియా ద్వారా నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేయండి విశాఖపట్నంలో ఉన్న ఎంపీ ఎంపీలు ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు ప్రాస్పలముతోనే ఈ డ్రగ్స్ బినామీ అయిన ప్రధానమంత్రి మంత్రి బినామీ అయిన అదానీకి ఎయిర్పోర్ట్లు ఎవరు అమ్ముతున్నారు అరవై వేల కోట్లు ఆరు వందల ఇరవై కోట్లు కమ్మారని ఈరోజు కోట్ల కోర్టుమెంట్ లాస్ట్ వీక్ డిరెక్షన్స్ కూడా ఇచ్చారు ఆన్రబుల్ హైకోర్టు ఇదా ఇదా ప్రజా పాలన ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకి డ్రగ్స్ పంపిస్తున్నారా లేదా విశాఖపట్నం నుంచి ఒడిశాకి డ్రగ్స్ పంపిస్తున్నారా లేదా ఆ రోజు పదిహేను కోట్ల రూపాయలు క్యాష్ పట్టుకెళ్తుంటే నేను ఎలక్షన్ కమిషన్ ముందు కూడా వెళ్తుండే నేను ఆ సబ్ ఇన్స్పెక్టర్ ని పట్టుకున్నాను రుచువులతో రిపోర్ట్ చేశాను ఈవీఎంలు మార్చుతుంటే పట్టుకొని రుచువులతో రిపోర్ట్ చేశాను ఆంధ్రప్రదేశ్ ని అమెరికా చేసే సత్త నా ఒక్కడికే ఉంది ఈ పనికి మాలిన ఎమ్మెల్యేలు ఎంపీ జైల్లో పెట్టే సత్త నా ఒక్కడికే ఉందని నూటికి అరవై శాతం ఇక్కడ ఉన్న ఛానల్ సర్వేలో పాలన రావాలి పాలన మారాలి అని కోరుకుంటున్నారు వందలు మంది ఇప్పుడు దాదాపు మూడు వేల మంది డాక్టర్లు ఇంజనీర్లు ఐఏఎస్ ఐపీఎస్లు ఐపీఎస్ ప్రజాశాంతి పార్టీ తరఫుని రాష్ట్రంలో పోటీ చేయాలని వద్దన్న బాబు మోహన్ గారు మూడు సార్లు మాజీ మంత్రి వరంగల్లో వెళ్ళి నామినేషన్ వేస్తాను సార్ మీ బ్లెస్సింగ్ ఇవ్వండి అని ప్రజాశాంతి పార్టీలో చేరారు వద్దండి వరంగల్ టైం లేదు అంటే లేదు సార్ సర్వేలు చేశాను మిమ్మల్ని పది కారు కోరుకుంటున్నారు నాకు మంచి క్లీన్ ఇమేజ్ ఉంది మూడు సార్లు ఎప్పుడు నేను ఓడిపోలేదు దయచేసి ఒక అవకాశం ఇవ్వండి స్టార్ క్యాంపెయినర్ గా నేను తిరుగుతున్నాను ఆంధ్రప్రదేశ్ అంతా ఆంధ్రులు కూడా మిమ్మల్ని కోరుకుంటున్నారు కనుక యువతి యువకులారా వినండి తల్లిదండ్రులారా వినండి మీకు అవినీతి కావాలా అప్పులు కావాలా సర్వనాశనం అవ్వాలా దరిద్రం కావాలా ఋషికొండలో కొండలేని కొండలు కావాలా కుటుంబ పాలన కావాలా లేదా ఆంధ్రప్రదేశ్ ని అమెరికా చేయడం కావాలా అప్పులు తీర్చి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చి కేజీ టు పీజీ ఫ్రీగా చదివించి కుటుంబానికి కొన్ని ఐదు కోట్లు అప్పు తీర్చి రాష్ట్ర అప్పు పది లక్షల కోట్లు దేశ అప్పు తీర్చే సత్తా ఉందని కోర్టులో రుజువులతో నా దగ్గర ఎక్కడ ఉంది తెల్లదనో ఎంత ఉంది అని హైకోర్టు వేసిన వెంటనే అవి పరిగణించే ఎంక్వైరీ చేసి అప్పుడు ఆర్డర్స్ ఇచ్చారు మార్చి పద్నాలుగుని మీడియా మిత్రులు ఒకటి రెండు ఛానల్ తప్ప దాన్ని రిపోర్ట్ చేరే ఆంధ్రాని తెలంగాణని ఇండియాని కాపాడగల ఏ అకౌంట్ లో ఎంత డబ్బుంది సహా నేను ఆర్గ్యూ చేసి ప్రూఫ్స్ ఇచ్చినప్పుడు ఆర్డర్ చేశారు మరలా ఇది మూడో ఆర్డర్ ఎందుకు వారు వేల కోట్లు ఇస్తుంటే మీరు స్టీల్ ప్లాంట్ ని అమ్మవలసిన పనేటని ఈ రోజు మరలా నేను కోర్టులో ఆర్గ్యూ చేశాను మరలా ఆర్డర్స్ అయ్యాయి మరలా ఫైనల్ ఆర్డర్స్ ఒక కేసులో మంగళవారం ఒక కేసులో బుధవారం కనుక ఆంధ్ర తెలంగాణ తెలుగు ప్రజల మన పదిహేను కోట్ల తెలుగు సత్తా యునైటెడ్ గా చూపించడానికి నాకు ఆంధ్రప్రదేశ్ లో ఒక అవకాశం ఇవ్వండి అరవై డెబ్బై గెలిచిన మనం ముప్పై నలభై గెలిచిన కేజ్రీవాల్ ముప్పై రెండుతో ఎలా సీఎం అయ్యాడో కుమార్ స్వామి ఇరవై నాలుగుతో రెండు వందల ఇరవై ఎలా సీఎం అయ్యాడో విశాఖపట్నం నన్ను ఎంపీ గెలిపించండి కనీసం వంద సీట్లు మీరు ఐదు లక్షల కోట్లు తెచ్చి నాకు ఇస్తారు అవకాశం డొనేట్ చేసిన ప్రూఫ్ ట్రాక్ రికార్డు విత్ ఎవిడెన్స్ నాకు ఇస్తారా అవకాశం లక్షల కోట్లు అప్పు చేసిన చంద్రబాబు నాయుడు ఇస్తారా ఐదు లక్షల కోట్లు అప్పు చేసిన జగన్మోహన్ రెడ్డికి ఇస్తారా మూర్ఖులు తప్ప అవినీతి పనులు తప్ప డ్రగ్స్ వాడుతున్న వారు తప్ప తప్ప ఇంకెవరు కోర్ కోరు గుద్దిన్న వారందరూ సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్ కి మీరు మా కోర్ కమిటీ కాల్ చేయండి అర్జెంట్గా మీ రజమీని వాట్సాప్ లో పంపండి థ్యాంక్ యూ వెరీ మచ్